ఎక్కడ నెగ్గామా కాదు, ఎక్కడ తగ్గామో తెలిసిందే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజానే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే రీతుకి తనూజాకి ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో ఆ విషయంలో గొడవైంది. ముఖ్యంగా రీతు అయితే కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటది. ఇక ఇందులో భాగంగానే రీతు ఏం చేసింది, తనూజాని ఏకంగా నామినేషన్ టైంలోనే తనూజ ఏదైతే నామినేషన్ పాయింట్స్ చెప్తాదో అది కరెక్ట్ కాదు బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్కే కంప్లైంట్ చేసింది. అయితే తనూజ ఆ విషయం విన్న తర్వాత చాలా హర్ట్ అయింది, బాధపడింది. నా అనుకున్న వాళ్ళు కూడా ఇలా ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు. సో నాతో తిరిగిన అమ్మాయి కూడా నా మీద కంప్లైంట్ చేస్తుంటే మిగిలిన హౌస్ మేట్స్ ఇంకా వేలెత్తి ఎందుకు చూపించరు అంటూ తనూజ తనలో తాను బాధపడుతూనే వాష్రూమ్స్ క్లీన్ చేసుకుంది. ఇక ఇందులో భాగంగానే అక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. తనూజ మాట్లాడట్లేదని చెప్పి ఒంటరిగా కూర్చొని ఎమోషనల్ అవుతుంది. ఏంటో నేను ఏమన్నా సరే బిగ్ బాస్ హౌస్లో చాలా పెద్ద గొడవలుగా చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నేను మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడను. సో ఇప్పుడు నేను తనూజాని ఏదో చేసేసానని తనూజ ఫ్యాన్స్ అందరూ నా మీద గ్రజ్ పెట్టుకుంటారు. ముఖ్యంగా డెమోన్ పవన్తో తప్ప ఆ రీతు ఇంకెవరితోని మాట్లాడదు అంటూ ఆ ఒక్క స్టేట్మెంట్ పాస్ చేసేస్తారు. కానీ తనూజాని అర్థం చేసుకోకపోతే ఎలాగంటూ రీతు ఫీల్ అవుతుంది. అయితే తనూజ ఏమనుకుంది, సరే రీతు బాధపడుతుంది కదా అని చెప్పి మళ్ళీ తనూజ రీతు దగ్గరికి వచ్చి, రీతు నువ్వేమీ అలా ఫీల్ అవ్వకు, నాకు అప్పుడప్పుడు కోపం వస్తుంది, నువ్వు బిగ్ బాస్కి అలా కంప్లైంట్ చేసి తనూజ నామినేషన్ పాయింట్స్ కరెక్ట్ కావు అని అంటే నేనే కాదు నువ్వన్నా సరే బాధపడతావు. సో నేను అందుకే నాకు ఆ కోపంలో నేను నీతో మాట్లాడలేదు, ఏది ఏమైనప్పటికీ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదరా, అయ్యేమీ పట్టించుకోకంటూ మళ్ళీ పాపం తనూజ మళ్ళీ తనంతట తానే వచ్చి రీతుని బతిమలాడింది. అయితే రీతు అంటుంది, నాకు కొంచెం స్పేస్ కావాలి అబ్బా అంటూ అక్కడి నుంచి రీతు అయితే వెళ్ళిపోయింది. కానీ తనూజ ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటూ, ఏంటో బిగ్ బాస్ నన్ను జనాలు ఏమనుకుంటారనేది ఒక భయమేస్తుంది. ముఖ్యంగా రీతుతో మంచిగా ఉండేదాన్ని, ఒకవేళ నేను మాట్లాడడం మానేస్తే రీతుతో తిరిగి తిరిగి మళ్ళీ రీతుని వదిలేసింది అంటూ తను ఒక సెల్ఫిష్నెస్ ఒక స్టేట్మెంట్ పాస్ చేసేస్తారు. నిజంగా నాకు హౌస్లో ఎవరైనా సరే సమానులే, ఇక్కడ అందరూ గేమ్ కోసమే వచ్చాం, గేమ్ కోసమే ఆడతాం, మళ్ళీ బయటకు వెళ్ళాక ఎవరికి వాళ్ళే యమునా తీరు అంటూ తనుజ ఏవేవో మాటలు మాట్లాడేస్తుంది. వీడియోలో రీతుది తప్పున్నప్పటికీ కూడా తనుజ తగ్గి రీతుతో మాట్లాడితే రీతు మాత్రం నాకు కొంచెం స్పేస్ కావాలి అనడం మీకు ఓవర్ యాక్టింగ్గా ఉందా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.